బంగాళాఖాతంలో ఏర్పడిన దానా తుఫాను ప్రభావంతో కిందటి నెల రెండు తెలుగు రాష్ట్రాలు భారీ వర్షాలు కురిశాయి. వరదలు సంభవించాయి. ఏపీ దక్షిణ ప్రాంతం, రాయలసీమ జిల్లాలతో పాటు పొరుగునే ఉన్న తమిళనాడు, కర్ణాటకలో అంచనాలకు మించిన వర్షపాతం నమోదైంది. ఇప్పుడు మళ్లీ అవే తరహా పరిస్థితులు తలెత్తడం ఖాయంగా కనిపిస్తుంది. హిందూ మహాసముద్రంలో తాజాగా తుఫాను ఏర్పడటమే దీనికి కారణం. ఇక్కడ ఏర్పడిన ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా బలపడింది. ఫలితంగా తమిళనాడు తీర ప్రాంత జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. ఈ అల్పపీడనం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడుతుందని European Centre for Medium Range Weather Forecast వెల్లడించింది. వాయుగుండంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నాటికి తుఫాన్గా మారుతుందని పేర్కొంది. దీనికి ఫెంగల్ అనే పేరు పెట్టింది. ఈ పేరును సౌదీ అరేబియా సూచించింది. ఈ సీజన్లో సంభవించబోతున్న మూడో తుఫాన్ ఇది. ప్రస్తుతం ఈ అల్పపీడనం ఇండోనేషియాలోని సమత్ర సుమత్రా, అండమాన్ నికోబార్ ద్వీప సమీపంలో కేంద్రీకృతమైంది. క్రమంగా ఇది పశ్చిమ వాయవ్యం దిశగా కదులుతుందని, వాయుగుండంగా మారుతుందని యూరోపియన్ వెదర్ ఫోర్కాస్ట్ తెలిపింది. ఈ ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో నవంబర్ ఇరవై మూడవ తేదీ నాటికి బంగాళాఖాతం ఆగ్నేయ ప్రాంతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ఈ అల్పపీడనం క్రమంగా ఇది పశ్చిమ వాయువ్య దిశగా పయనించి రెండు రోజుల్లో దక్షిణ బంగాళాఖాతంలోకి మధ్య భాగాలపై వాయుగుండంగా మారుతుందని పేర్కొంది. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడొచ్చని రాష్ట్ర విపత్తు నిర్వహణ విభాగం వెల్లడించింది. కాకినాడ, కృష్ణా, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, బాపట్లతో పాటు రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, దక్షిణ కోస్తాలోని ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది.